దైవము మన ప్రాణాలను కాపాడుకునుట కొరకు ప్రకృతిలో మనలను సృష్టించక మునుపే బట్టలను తయారు చేసుకునుట కొరకు అనువుగా ఉండే కొన్ని మొక్కలను పూలను ఆకులను పురుగులను జంతువులను కలుగజేశాడు కలుగజేసిన వాటిలో కొన్నింటి గురించి తెలుసుకుందాం గోగు అవిసే నారకలబంద ఇవి మొక్కల జాతికి చెందినవి ఈ మొక్కల కాండం పై భాగము నుండి వచ్చు తాతా లో ఉండే నారపోగులను అనేక పద్ధతుల ద్వారా శుద్ధిచేసి వేరుపరిచి బట్టలు తివాచులు నేసే దారమును తయారుచేసి దాని ద్వారా అనేక పద్ధతులైన చేనేత పెద్ద పెద్ద యంత్రాల ద్వారా బట్టను తయారు చేయిచున్నారు మొక్కలనుండే కాకుండా పెద్ద పెద్ద వృక్షాలైన ఏపీ చెట్టు నార కలబంద ఆకు నుండి నారను సేకరించి ఎక్కువ కాలం మన్నిక వచ్చే గట్టి రంగురంగుల అందమైన ఆకర్షవంతమైన నారబట్టలను తయారు చేయుచున్నారు దూది మనకు బట్టల కొరకే కాకుండా అనేక గృహ ఉపకరణాల కొరకు ఉపయోగపడుతుంది దూదిని పత్తి మొక్కల నుండి పగడపు పత్తి చెట్టు కాయలనుండి బూరగ చెట్టు కాయలనుండి దూదిని సేకరిస్తారు దీనిని దుస్తులు పరుపులు దిండ్లు దుప్పట్లు లోదస్తులు సాక్స్ మరియు టీషర్టులు వంటి వస్త్ర ఉత్పత్తులతో పాటు కాటను ఫిష్